Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. పంతొమ్మిది వందల తొంభై ఏడు నాటికి అనకాపల్లి, గాజువాక ప్రాంతాలు పురపాలక సంఘాలుగా ఉన్నాయి. అందువలన టోల్ గేటు అగనంపూడి పంచాయతీలోని ప్రారంభించారు. ప్రతి సంవత్సరం కూడా టోల్ గేట్ పెంచుతూ వచ్చారు. చివరికి ఆర్టీసీ బస్సులు కూడా మినహాయింపు మినహాయింపు ఇవ్వకపోవడంతో ప్రజలపై భారం పడింది. ఇది ప్రజలకు మరింత ఆగ్రహాన్ని తెప్పించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు గాజువాక బార్ అసోసియేషన్ వారు కోర్టును ఆశ్రయించి టోల్ గేట్ను మూయించారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇది మొదలైంది. గాజువాకకు తెలుగుదేశం నాయకుడు పల్లా శ్రీనివాసరావు టోల్ గేట్పై అనేకమైనటువంటి పోరాటాలు చేశారు. జనసేన నాయకుడు పీతల మూర్తి యాదవ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులకు ఫిర్యాదు చేశారు. భారతీయ జనతా పార్టీ మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహరావు పార్లమెంట్లో ప్రస్తావించడం కూడా జరిగింది. గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు రాష్ట్రం కేంద్ర ప్రభుత్వ అధికారులతో మాట్లాడి అగనంపూడి టోల్ గేట్ ని మూయించి వేయడం జరిగింది. గాజువాక ఎమ్మెల్యే ఇచ్చిన మాట ప్రకారం నిలబెట్టుకుని అతను ప్రజల యొక్క అభిమానాల్ని పొందారు. ప్రజలంతా కూడా ఎంతో ఆనందంగా వ్యక్తం చేయడం జరిగింది.